ఈరోజు ముచ్చట ఏంటంటే, మేము అన్ఎక్స్పెక్టెడ్గా డిన్నర్ టైంకి ఇంకా డిన్నర్ ఎక్కడ చేయాలో అర్థం కాక మర్యాద రామన్న అనే రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయినాము. అక్కడ చాలా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. అవన్నీ తిప్పకుండా నేను ఏం చేసిన అంటే చక్కగా మా వాడిని మర్యాద రామన్న రెస్టారెంట్కే తీసుకెళ్ళిన. ఎందుకంటే వాడు అది కావాలి ఇది కావాలని సావ కొడతాడు. అందుకని చూస్తున్నారు కదా రెస్టారెంట్ అంబియన్స్ అంబియన్స్ అంతా చాలా బాగుంది. చాలామంది ఫ్యామిలీస్ అక్కడికి వచ్చి తింటున్నారు. మేము ఎందుకు వద్దు, మేము కూడా పోయి తిని టేస్ట్ చేసి చెప్తాం అనేసి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినాము. తను మాకు మా సీట్ చూపించి నవ్వుతూ మాట్లాడి మమ్మల్ని కూల్ చేసి అక్కడ కూర్చోబెట్టింది. ఏసీకి దగ్గరలో కూర్చోబెట్టింది. నేను లాస్ట్కి చలికి గజ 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 వణికిన. నేను ఇంకా మెనూ చూస్తున్నాను అనమాట. ఎన్ని మెనూలు చూసినా ఏం చేసినా నేను లాస్ట్కి చేసేది ఏం తెలుసా, ఫస్ట్ సూప్ ఆర్డర్ చేసుకుంటా. సూప్లో వెరైటీస్ అన్నీ ట్రై చేస్తాను. నాకు సూప్ అంటే అంత పిచ్చి అనమాట. నువ్వు వచ్చేసింది, నేను ఆగుతానా, గట్టగట్ట తాగుడే. మావాడేమో నా ఐటమ్ ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తున్నాడు. వాడు పొట్టోనికి పుట్టెడు బుద్ధులు అని వాడే వెయిట్ చేస్తున్నాడు. ఇంకా నేనేం చేస్తాను, ఆ సూప్ నేను దబదబా కానిచ్చేసిన. బుట్ట బిర్యానీ వచ్చింది. చికెన్ కోడి కారం అనేది ఫ్రై పీస్ తీసుకున్నాము. తర్వాత ఒకటి అక్కడ మర్యాద రామన్న స్పెషల్ అంట ఆ డిష్. అయితే ఇంకోటి బుట్ట బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. అందులో అన్నీ కలిపి కొట్టిరు, chicken, mutton, prawns, egg. Egg మావాడు నాకు ఏనే లేదు, దొబ్బి తిన్నాడు. ఇట్లా చేసాడని నేను అస్సలు అనుకోలే. అప్సెట్ చేసేసిండు. కొంచెం ఈరా బాబు అంటే కొంచెం కూడా వాడే తినేసిండు. నువ్వు ఇట్లా చేస్తావా అనేసి నేను కూడా ఏం చేసిన, ఫ్రాన్స్ తినేసిన. చూసిరా ఎట్లా తింటున్నాను. నేను అంత తక్కువే తింటా అండి, ఎక్కువేం తినను, తిండిపోతున్నా ఏం కాదు, ఏదో వీడియో కోసం అట్లా తిన్నా. మాకు ఫుల్ అయిపోయింది. మిగిలిన రైస్ మిగిలిన ఐటమ్ అంతా తీసుకొచ్చి బయట ఇచ్చేసిన. బయట ఇచ్చేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తే మళ్ళీ మీరు తిట్టి చంపుతారని అట్లా వీడియో చేయలేదు. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోయినాం. Thank you ఈ వీడియో అంతా చూసినందుకు.